హాయ్ మాస్టర్స్, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేస్తూ, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో పత్రిజీ ఆశీస్సులతో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్న మాస్టర్స్. ఈరోజు గురు పౌర్ణమి రెండు వేల ఇరవై నాలుగు జూలై ట్వంటీ ఫస్ట్. ఎంతో అద్భుతమైన ఈరోజు మనందరికీ గురువైన వ్యాస భగవానునికి ఆయన ద్వారా జ్ఞానాన్ని సంపాదించి అలా అలా స్ప్రెడ్ అవుతూ మన పత్రిజీ గారికి తెలిసిన ఈ బ్రహ్మజ్ఞానాన్ని, ప్రాపంచిక జ్ఞానాన్ని, మన గురువులు స్కూల్లో అందించిన ప్రాపంచిక జ్ఞానాన్ని, విడిగా తల్లిదండ్రుల ద్వారా తెలుసుకున్న ప్రాపంచిక జ్ఞానాన్ని, అనేక మంది ఫ్రెండ్స్ ద్వారా, అనేక మంది చుట్టుపక్కల వాళ్ళ వల్ల, అందరి వల్ల తెలుసుకున్న జ్ఞానాన్ని స్వీకరించి వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకునే దినోత్సవంగా ఈరోజు మనం సెలబ్రేట్ చేసుకుందాం మాస్టర్స్. ఇలాంటి ఈ శుభతరుణంలో గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురువే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు దేవుడు ఎవరైతే వారంతా కూడా గురువే అని మనం చిన్నతనం నుంచి కూడా స్కూల్లోనే మొదలుపెట్టి మనందరం తెలుసుకున్నాం. చివరిగా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ, గురువే సాక్షాత్తు పరబ్రహ్మ అన్న విషయాన్ని మనం విన్నాము. కానీ అది ఎంతవరకు కరెక్టు అన్నది ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత గురువే సాక్షాత్తు ఎవరైతే మన పత్రిజీ తెలియజేశారో, నేను నీ మార్గదర్శకుణ్ణి, నీ శ్వాసే నీ గురువు అని ఎప్పుడైతే తెలియజేశారో ఆ గురువే, ఆ శ్వాసే పరమాత్మ స్వరూపము అన్న విషయాన్ని ఎప్పుడైతే ఆచరణాత్మకంగా తెలుసుకున్నామో అప్పుడు ఆ శ్లోకం యొక్క అర్థము అర్థవంతంగా అర్థమైనట్టుగా ఈ రోజుకి తెలుసుకోగలుగుతున్నాం మనం మాస్టర్స్. ఎందుకంటే పూర్తిగా అనుభవపూర్వకంగా తెలుసుకోవాలంటే గురువే పరమాత్మ అన్నారు. ఎంతవరకు నిజం ఎంతవరకు నిజం అన్న విషయాన్ని మనం డౌట్ ఉండేది ప్రతి ఒక్కరికి. అంటే గురువుగారిని పరమాత్మగా తీసుకోవాలి ఏ గురువులనైనా సరే అన్నట్టు ప్రాపంచిక జ్ఞానంలో తీసుకుంటున్నాం. కానీ ఎప్పుడైతే నువ్వు ఆధ్యాత్మికతలో ప్రవేశించావో అప్పుడు ఈ పరమాత్మ నీ శ్వాస అనే గురువు రూపంలోనే నీకు గురువును పట్టుకుంటేనే ఈ పరమాత్మ నీకు లభ్యమవుతాడు అన్న విషయాన్ని ఎంత చిన్నగా స్టార్టింగ్లో నేర్చుకున్న శ్లోకంలో ఎట్లాగా కుదించి పెట్టారో చూసారా మాస్టర్స్ మన పూర్వులు. అన్నీ మన ఎదురుగానే ఉన్నాయి, కానీ మనం తెలుసుకోలేకపోతున్నాం అంతే. ఎన్నో ఏళ్ళు తెలుసుకోలేదు. ఆధ్యాత్మికతలో ప్రవేశించిన వాళ్ళందరూ తెలుసుకుంటున్నారు ఇప్పుడు. ఇంకా ఆధ్యాత్మికతలోకి రాని వాళ్ళ విషయం ఏంటి మాస్టర్స్? ఈరోజైనా ప్రయత్నించండి ప్రతి ఒక్కరూ కూడా. కొత్త వారు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, లేకుంటే ఎవరైతే ప్రా ఆధ్యాత్మికత అన్నది గ్రేట్ సబ్జెక్ట్, అది తెలుసుకోవాలి అన్న జ్ఞానం కుతూహలం ఉన్నవాళ్ళు ఉన్నారో వాళ్ళు వెళ్ళి వెంటనే స్థిర సుఖ ఆసనం, చాలా సుఖంగా స్థిరంగా ఉన్న ఆసనంలో కూర్చొని, సుఖంగా ఉన్న ఆసనంలో మీరు కూర్చొని కాళ్ళు చేతులు క్రాస్ చేసుకుని మీ మీ గురువు, మీ చెంతన ఉన్న మీ గురువు, మీ శ్వాస, మీ శ్వాసని సహజంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని గమనిస్తూ ఉండండి మాస్టర్స్, అంతే. ఓకే, అలా చేస్తే మీకు మీకే ప్రతి ఒక్క విషయము కూడా అవగతమవుతుంది. ఎవరికి వాళ్ళు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలన్న జ్ఞానంతో, ఆశయంతో ఈరోజు మేము ఈ జ్ఞానాన్ని ప్రతి ఒక్కళ్ళకి తెలియజేయాలన్న కోరికతో ఈ Spiritual Guide P S S M అనే ఈ ఛానల్ కూడా రన్ చేయడం జరుగుతుంది మాస్టర్స్. ఇది చాలా అద్భుతమైన జ్ఞానం. ఇది పత్రిజీ తెలియజేసిన ఆనాపానసతి అనే ధ్యానం అనేది చాలా సత్యవంతమైంది.
Hundred percent two hundred percent correct. Okay masters, ఒక్కసారి ఆచరించి చూడండి. ఆచరిస్తేనే కదా తెలిసేది. ఎంతసేపు విన్నా ఎవరు చెప్పినా విని వదిలేస్తే మీకు దాని ఫలితం మీకు తెలియదు. ఎప్పుడైతే మీకు దాని రుచి తెలిసిందో మీరే వదలరు, ఇంకా మీకు చెప్పాల్సిన అవసరం లేదు ఇంకా. ఓకేనా మాస్టర్స్? అలాగే ప్రతిరోజు మనం ఏదో ఒక మాస్టర్స్ యొక్క సంశయాన్ని తెలుసుకుంటూ ఉన్నాం కదా. అలాగే ఈరోజు సంకల్పము వికల్పము అంటే ఏమిటో తెలుసుకుందాం. సంకల్పాలు పెట్టుకోవచ్చా లేదా అన్న విషయాన్ని కూడా తెలుసుకుందాం మాస్టర్స్. సంకల్పము అంటే మనం ఏదైనా ఒక విషయాన్ని సంకల్పించి అనుకొని మనం ఇది జరగాలి అని అనుకుంటాం. అనుకున్నప్పుడు నీకు అలా అనుకోవాల్సిన అవసరం ఉందా లేదా అని అనుకున్నారనుకోండి, కొంతమంది ఉందని చెప్తారు, కొంతమంది అవసరం లేదని చెప్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా మనం ఏదైనా ఒక పని చెయ్యాలి అంటే ముందు మనం ఒక ప్లానింగ్ ఉండాలంటాం కదా. అలాగే ఈ ప్లానింగ్లో భాగంగానే దీన్నే సంకల్పము, రేపు ఇక్కడికి వెళ్ళాలి, లేకపోతే రేపు ఈ కార్యక్రమాన్ని మనం చెయ్యాలి అని మనం అనుకోవడము అన్నదాన్నే సంకల్పము అని అనుకోవచ్చు. ఓకే మాస్టర్స్, సంకల్పం మరి చెయ్యాలా వద్దా? ఈ విధంగా చూస్తే చేసుకుంటేనే మనం ఆ మార్గంలో పయనిస్తూ దానికి ఫుల్ఫిల్ చేయడానికి ముందుకి వెళ్తూ ఉంటాం. ఏది అనుకోకుండా కూడా ఫాలో అయిపోతూ ఉంటాం కొంతమంది. అనుకుంటే ఏది ఎప్పుడు ఎలా జరుగుతుందో అలాగే జరుగుతుంది అని చెప్పి ఆ విషయాన్ని అలా వదిలేసామనుకోండి. వదిలేస్తే ఈ ప్రజెంట్లో ఉండడం అన్నది నేర్చుకున్న వాళ్ళు వాళ్ళకి ఆ క్షణంలో ఏది చేయాలనిపిస్తే అది చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవచ్చు. అదొక మార్గం. అయితే సంకల్పము అన్నది చేసుకోవచ్చా చేసుకో ఇప్పుడు ఒకరోజు వికల్పం అంటే ఏంటో కూడా తెలుసుకున్నాక చేసుకో. సంకల్పం అంటే ఒకరోజు మనం ఏమనుకుంటామంటే ఇది ఇలా చేద్దాము, ఈ ప్రోగ్రామ్ ఇలా చేస్తే బాగుంటుంది అని ఒక సంకల్పాన్ని తీసుకుంటాం మనం. ఇది ఇలాగే జరగాలి అని అనుకుంటాం. అనుకున్నప్పుడు మళ్ళీ రెండు రోజులు మూడు రోజుల తర్వాత లేకపోతే కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ ఆ విషయాన్ని మర్చిపోవడం కానీ, లేకపోతే వేరే విధంగా మళ్ళీ మార్చి అప్పుడు పరిస్థితులకు అనుగుణంగా ఇది అలా వద్దు, ఇది ఇలా కావాలి అని చెప్పి మార్చడం జరుగుతుందన్నమాట.
మన ఆలోచన అనేది అక్కడ మార్చుతున్నాం, సంకల్పాన్ని కూడా మార్చేసాం మనం. అప్పుడు ఏమవుతుంది, సంకల్పం వికల్పం అయినట్టు అవుతుంది అనమాట. అదే పనిని ఇటు వెళ్దాం అనుకున్నాం, పోనీ ఒక ప్రోగ్రామ్ వేసుకున్నాం, అటు సైడ్ వెళ్దాం అనుకున్నాం, అది మార్చేసాం మళ్ళీ. అంటే అది ఏమైనట్టు, అది ఆ రోజుకి సంకల్పం అయిపోయింది. సంకల్పాన్ని నువ్వు గాలిలో నువ్వు అనుకున్నప్పుడు గాలిలోకి పైకి అనుకుంటే పైకి వెళ్తుంది. ఓకే, గాలిలో అంటే విశ్వంలోకి, విశ్వంలోకి ఒక సంకల్పాన్ని పెట్టి వదిలేసావు. కానీ మళ్ళీ two days after two days తర్వాత నీకు వేరే చోటకి వెళ్ళాలని అనిపించింది. అప్పుడు నువ్వు ప్రోగ్రామ్ మార్చేసావు, ప్రోగ్రామ్ అన్నది మార్చేసావు. మార్చేసినప్పుడు అప్పుడు ఏం జరిగింది, వికల్పం జరిగింది. వికల్పము కల్పించిన దాన్ని వికల్పించాం, మళ్ళీ దాన్నే మానేసాం అనమాట. మనం మనమే చేసాం, వేరే వాళ్ళు కాదు. అందుకని మనం మనకి తెలుసా అంటే పర్ఫెక్ట్గా మన గురించి మనకే తెలీదు. ఏం చేస్తున్నాము ఏం చేయట్లేదు అన్నది మనకి పూర్తిగా తెలియదు. అందుకని మనం సంకల్పం పెట్టుకోవచ్చా, ప్లే అలాగా నదిలో కొట్టుకుపోయినట్టు, ప్రవాహంలో కొట్టుకుపోయినట్టు ప్రజెంట్లో ఉంటూ అలా అలా జరిగిపోతూ ఉన్న వాళ్ళదే బెస్టా అంటే ఏది మనం క్లియర్గా చెప్పలేమండి. బట్ ఏంటంటే భగవంతుడు చెప్పినది కరెక్ట్ అయిందైతే కనుక ఇక్కడ విషయం సరిగ్గా గమనించండి. మనం ఆల్రెడీ ఒక సంకల్పాన్ని పెట్టుకునే ఈ భూమి మీదకు వస్తున్నాం. నేను ఇలా జీవించాలి, ఈ జీవితంలో ఇలా జరగాలి, ఇలా జరిగితే ఇలాగా అవుతుంది, ఇలా అయితే ఓకే అని చెప్పి ముందే మనం ఫిక్స్ చేసుకుని ఒక ప్రోగ్రామ్ని అక్కడే ఫిక్స్ చేసేసాం. పైన పైన ఫిక్స్ చేసేసుకొని మనం కిందకి వచ్చినాం. వచ్చితే ఇక్కడ వచ్చిన తర్వాత ఏం జరుగుతుందంటే మర్చిపోయాం అవన్నీ కూడా. అక్కడ సంకల్పించినవి, మనం ఏ మార్గంలో వెళ్దాం అనుకున్నవి అవన్నీ కూడా మనం మర్చిపోయాం అనమాట. మర్చిపోయి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే మళ్ళీ కొత్త కొత్త సంకల్పాలు చేసుకుంటున్నాం తెలియకుండా. చిన్నదాన్నే సంకల్పం అంటున్నాము. ఇది నీకు నీ అవసరాలకి, నీకు అవసరాలకి, నీ కుటుంబ అవసరాలకి చేసుకునేదాన్ని కూడా సంకల్పం అనొచ్చు. కానీ విశ్వం కోసం చేస్తారు చూసారా సంకల్పం, అందరూ బాగుండాలి, సర్వే జన సుఖినో భవంతు అంటాం చూసారా, అవన్నీ కూడా విశ్వ సంకల్పాలు అనమాట. అటువంటి సంకల్పాలు అవన్నీ కూడా చెయ్యొచ్చా చేయకూడదా అంటే మంచిదే మాస్టర్స్, ఏదైనా అందరూ బాగుండాలని కోరుకోవడం మంచిదే. కానీ మనం ఏం చేస్తున్నాం, పైన ఒక రకమైన దాన్ని ఫిక్స్ చేసుకుని వచ్చేస్తున్నాం కిందకి. వచ్చినప్పుడు ఇన్ని కష్టాలు పడతాను, లేకపోతే ఇన్ని ఆనందాలని అనుభవిస్తాను, ఇలా జరిగితే నా లైఫ్ ఓకే, అప్పుడు కొన్నాళ్ళ తర్వాత నేను ఈ ధ్యానాన్ని తెలుసుకుంటాను, ఆధ్యాత్మికతలోకి వస్తాను, ఇవన్నీ మనం ఒక ప్లానింగ్లోనే వచ్చాం. వచ్చిన తర్వాత కొంతమంది మరి వెనక ముందు అవడానికి కారణాలు అవే అనమాట. అయితే కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఏం చేస్తున్నాం, మళ్ళీ మనం కొత్త ప్లాన్ చేసుకుంటున్నాం. కొత్త ప్లాన్ చేస్తే అది ఏమవుతుందండి, వికల్పం అవుతుంది అనుకున్నాం కదా ఇందాక, వికల్పం అయిపోతుంది అనమాట అక్కడ. అందుకని మనం సంకల్పాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా మాస్టర్స్? మీరు శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానాన్ని చేసుకుంటూ వెళ్ళిపోండి. నీకేది కావాలో అది నీకు భగవంతుడు ఇస్తూ ఉంటాడు. కానీ మనది చంచల స్వభావం కదా మనది, అంత స్ట్రాంగ్గా ఉండలేం మనం. కొత్తలో కానీ కొన్నాళ్ళ తర్వాత కూడా మనకి ఏం జరుగుతుందంటే, ఎంత ధ్యానం చేసినా సరే మీకు ఉన్న కర్మల అనుగుణంగా మీకు రావాల్సినవి వస్తూ జరుగుతూ ఉంటాయన్నమాట. కష్టాలు కానీ ఆనందాలు కానీ ఏవైనా సరే మీకు జరిగేవి జరుగుతూ ఉంటా ఉంటాయి. అప్పుడు మీకేంటి, వాటిని అనుభవించుకుంటూ ఆ అనుభవించడంలో మార్పు అనేది మీకు తెలుస్తుంది. ఎందుకంటే ధ్యానం చేసిన వాళ్ళకి ఒకలా ఉంటుంది, ధ్యానం చేయని వాళ్ళకి ఒకలా ఉంటుంది. దా ధ్యానం ఎప్పుడైతే చేయలేదో దుఃఖంలో మునిగి కొట్టుకుపోతూ ఉంటాం అన్నమాట మనం. అదే ఎప్పుడైతే ధ్యానం చేసిన తర్వాత వచ్చిన వాటిల్లో మనం ఆనందాన్ని కూడా కొంత మనం ఆనందాన్ని అనుభవిస్తూ దానికి కూడా పొంగిపోము, ఉప్పొంగిపోము. అలాగే బాధలు వచ్చినప్పుడు కూడా బాగా కుంగిపోము అనమాట. ఆ రెండింటిని కూడా సాక్షిగా చూడడం అనేది, ఆ తేలిగ్గా తీసుకోవడం అనేది మనకి వస్తుంది. ఇదే మనకి డిఫరెన్స్ అంతే. అంతేగాని మీకు జీవితంలో మార్పులు అనేవి వచ్చేవు, ఎందుకంటే అవి ఆల్రెడీ ఫిక్స్ అయిపోయిన కర్మల అనుగుణంగా జరుగుతుంది, పైనుంచి వచ్చినవి. అందుకని మీరు సంకల్పాలు ఈ రోజున మీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ మనం ఏం చెప్పుకున్నామంటే మనది చంచల స్వభావము అండ్ మన మనసుకి కొంచెం కష్టం కలిగినప్పుడు ఇప్పుడే అనుకున్నాం మనం, కొంతవరకు మనం బ్యాలెన్స్డ్గా ఉండగలుగుతాం. కానీ ఒక్కో విషయంలో మనకేమనిపిస్తుందంటే, లేదు ఈ విషయంలో నేను సంకల్పం పెట్టుకుంటాను, పెట్టుకోకపోతే నాకు నాకులాగే నా పిల్లలు కానీ లేకపోతే అలాగా అలా అవ్వకూడదు అని అలా రకరకాలు ఉంటాయి చాలామందికి. అప్పుడు సంకల్పం మీకు పెట్టుకోవాలి తప్పదు, నాకు పెట్టుకోవాలనిపిస్తుంది అంటే పెట్టుకోండి మాస్టర్స్. ఎందుకంటే చాలామంది ఏమంటారంటే, నువ్వు ధ్యానం చేస్తున్నప్పుడు నీకు వచ్చింది విశ్వశక్తి, అనేక ఆ శక్తిని నువ్వు వినియోగించుకోవాలి కదా. నువ్వు వినియోగ వినియోగించుకోకపోతే ఇంక నీకు ఎందుకు అది అవసరం లేదు కదా. వినియోగించుకున్నప్పుడు నీకెందుకు, వినియోగించుకొని దాని ద్వారా నువ్వు డెవలప్ అవ్వాలి అని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఎప్పుడైతే నువ్వు వినియోగించుకున్నావో, అదే మాస్టర్స్ మళ్ళీ ఇంకో పాయింట్ చెప్తారు. ఎప్పుడైతే నువ్వు ఒక సంకల్పానికి కానీ ఒక కోరిక ఒక కోరికని కానీ సంకల్పించి నువ్వు నువ్వు ధ్యానం చేసావో అప్పుడు నీకు ఆ ధ్యాన శక్తి తగ్గుతూ ఉంటుంది. కుండకి చిల్లు పెట్టినట్టు అది కొంచెం ఖర్చు అవుతుంది. అది సంకల్పానికి వినియోగించబడుతుంది. ఒక్కొక్కసారి మనం సంకల్పాలకి కాకుండా మనం సరిగా మాట్లాడకపోయినా, సరిగా ఆలోచించకపోయినా, సరైన కర్మలు చేయకపోయినా అవి కూడా అలా మనకి కొంచెం కొంచెం ఖర్చు అయిపోతూ ఉంటాయి తెలియకుండా. ఇది తెలిసి మనం ఒక మంచి సంకల్పానికి వాడుకుంటున్నాం అనమాట. తప్పదు, కొంతమంది కొన్ని పరిస్థితులను భరించలేరు కొన్ని విషయాల్లో. లేకపోతే కొంత పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేసినప్పుడు వాళ్ళకి ఒక దైవశక్తి అనేది మనకి అవసరము, మన వెనకాల ఉండాలి అని అనుకున్నప్పుడు ఆ దైవానికి అప్పచెప్పేస్తే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది అనుకున్నప్పుడు అలాగా సంకల్పం పెట్టుకుంటూ ఉంటారు. ఓకేనా మాస్టర్స్? అది అత్యవసరమైనప్పుడు, మీకు తప్పదనుకున్నప్పుడు, మీరు భరించలేనప్పుడు పెట్టుకోండి మాస్టర్స్ సంకల్పాలు. Otherwise no need. సంకల్పం అనేది అవసరం లేదు. నువ్వు చేసే పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. నువ్వు తట్టుకోలేనప్పుడు నీకు భగవంతుని అవసరం అంటే ఇక్కడ ఏంటంటే మనం జరిగేది ఏంటంటే, ఇది వరకు మనం ప్రాపంచికంగా పూజలు చేసుకుంటున్నప్పుడు అప్పుడు మనకి ఏమవుతుందంటే, మనకి ఏదన్నా బాధ వచ్చినా ఏమొచ్చినా మనం ఏమనుకుంటామంటే, దేవ దేవుడా నీకు ఇట్లా చేస్తాను అట్లా చేస్తాను, ఇది ఈ పరిహారం చెల్లిస్తాను, లేకపోతే అది అని ఏవో అనుకొని మనం దైవం మీద భారం వేస్తాం ఒక నమస్కారం పెట్టుకొని. ఓకేనా మాస్టర్స్? అప్పుడు మనకు అదొక్కటే తెలుసు. కానీ ఈరోజు మనమేం తెలుసుకున్నాం ధ్యానం ద్వారా? ధ్యానం ద్వారా ఏం చేస్తున్నామంటే మనం డైరెక్ట్ ఆ భగవంతుణ్ణి కలుస్తున్నాం. అప్పుడు నువ్వేం చేయాలి? నీకు భగవంతుడే నీ తోడున్నాడు, నీలోనే ఉన్నాడు అన్న విషయాన్ని నువ్వు నిజంగా గమనించి అది జీర్ణించుకొని ఉంటే కనుక నీ వాక్కే భగవద్వాక్ అవుతుంది, నీ ఆలోచనే భగవంతుని యొక్క ఆలోచన అవుతుంది, నీ కర్మలు కూడా అవే అవుతాయి. అలాంటిదప్పుడు నీకు భయం ఎందుకు? నువ్వు వెళ్ళేది కరెక్ట్ కరెక్ట్ మార్గంలోనే ఉంటావు నువ్వు. అది నీకు సపోర్ట్ అవుతున్నాడు భగవంతుడు అనేది నీలోనే ఉండి సపోర్ట్ చేస్తున్నాడు. చేయడానికి కారణం ఏంటి? నువ్వు ధ్యానం చేసి ధ్యానంలో ఆయన్ని ఆయన యొక్క శక్తిని తీసుకుంటున్నావు, నువ్వు ఆయన ఎనర్జీని నువ్వు రిసీవ్ చేసుకుంటున్నావు. ఆ విధంగా నీకు తోడు ఉన్నాడు ఆల్రెడీ. ఆ విషయాన్ని నువ్వు గమనించి ఉంటే గనక నీకు సంకల్పాలు అవసరం లేదు. కానీ ఆ విషయాన్ని మనం చాలామంది డైరెక్ట్గా జ్ఞానం తెలుసుకున్న వాళ్ళు కూడా, ఎనర్జీ ప్రవాహాన్ని తెలుసుకున్న వాళ్ళు కూడా కొన్ని సమయాల్లో మనసు చంచలత్వం చెందడం ద్వారా భయంతో, చిన్ని చిన్ని భయాలతో అనేక రకాల గుణాలన్నీ ఒకేసారి మారిపోవండి. ఆరు రకాల గుణాలు ఉన్నాయి కదా మనకి, అవన్నీ కూడా భయం అనేది, కోపం అనేది, ఇవన్నీ కూడా మనకి ఒకే రోజులో మార్పు వచ్చేవి, కొద్ది కొద్దిగా మారుతూ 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 ఉంటాయి అన్నమాట. అప్పుడు ఈ సమయంలో మనకి ఆ పిరికితనం అలాంటివి వచ్చినప్పుడు మనకి దేవుడు దేవుడు మనతోనే ఉన్నాడు అన్న ప్రాముఖ్యాన్ని మనం సరిగా గమనించినప్పుడు మనకి అవసరం అవుతాయి మాస్టర్ సంకల్పాలు. ఓకేనా? లేదంటే దేవుడే చూసుకుంటాడు. దానిలో మనకి ఇంకా దానికి తిరుగులేదు, హండ్రెడ్ పర్సెంట్. నీకు శక్తి ఎప్పుడైతే నువ్వు ఏదైనా ప్రాబ్లం వస్తే వెళ్ళి కూర్చొని ధ్యానం చేసుకో, అంతే. దానిలో సంకల్పాన్ని పెట్టాల్సిన అవసరం లేదు. నువ్వే దేవుడు అయినప్పుడు నీలోనే ఉంది సమస్య ఏంటో నీకే తెలుసు, మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు భగవంతుడికి. ఓకేనా మాస్టర్స్? అది గుర్తెరగాలి. అది ఎరిగినా సరే ఒక్కొక్కసారి పెట్టుకోవాలి అనే ఆలోచన వస్తూ ఉన్నప్పుడు పెట్టుకోండి మాస్టర్స్. మీరు మళ్ళీ సంపాదించుకోగలరు కదా, ఖర్చు పెట్టినా సరే మళ్ళీ సంపాదించుకోగలరు కాబట్టి ఆ విశ్వశక్తిని మళ్ళీ ధ్యానం చేసుకోండి. అంటే అవసరం ఉందా లేదా అని ఖచ్చితంగా అడిగే వాళ్ళకి ఇది సమాధానం. ఓకేనా? అవసరం లేదు, సంకల్పం అనేది అవసరం లేదు. ఇప్పుడు మనం విశ్వం కోసం చేస్తున్నా, పత్రిజీ ఏ పత్రిజీ కార్యక్రమాలు బాగుండాలని చేస్తున్నా, బాగా జరగాలని చేస్తున్నా, లేకపోతే జనరల్గా మన ఇంట్లో పెళ్ళిళ్ళు జరిగినా, ఫంక్షన్లు జరిగినా, ఏదైనా కార్యక్రమం బాగా జరగాలంటే కూర్చోండి, కూర్చుని ధ్యానం చేసుకోవడమే అంతే. దాంట్లో మీరు సంకల్పాన్ని పెట్టుకున్నారా అంటే మీ ఇష్టం, పెట్టుకోవచ్చు.
పెట్టుకోకపోయినా మీకు అంత బాగా జరుగుతుంది. ఓకేనా మాస్టర్స్? అక్కడ పెట్టుకోనప్పుడు ఏం జరుగుతుందంటే అక్కడ ఏదైతే జరగాలో అది జరుగుతూ వెళ్తుంది. అక్కడ ఒక్కొక్కసారి డిస్టర్బెన్సెస్ రావచ్చు. ఆ డిస్టర్బెన్సెస్ నీ మంచి కోసమే అయి ఉండొచ్చు. ఓకేనా మాస్టర్స్? అది గుర్తెరగాలి మనకి. అక్కడ డిస్టర్బెన్స్ వచ్చిందే, నాకు ఇలా రాకూడదు కదా అన్న ఆలోచన మీకు రాకూడదు. ఏదైతే వచ్చిందో అన్నీ మన మంచికే, అన్నీ మన మంచికే అంటారు కదా, అలాగా ఏదైతే అది రావడం వల్ల నీకు తర్వాత దాని యూజ్ ఏంటన్నది నీకు అర్థమవుతుంది అనమాట. అలాగా మనకి తెలీదు ఏ క్షణానికి ఏం జరుగుతుందో, ఏం జరగాలన్నప్పుడు నీకు తెలియనప్పుడు నువ్వు ఎలా మార్గాన్ని నిర్దేశిస్తావు? తెలియనప్పుడు నువ్వు విశ్వశక్తిని ఏమీ తెలియనప్పుడు భగవంతుడి మీద భారం ఎలా వేసి నువ్వు నమస్కారం చేసుకున్నావో, ఈరోజు నువ్వు ధ్యానాన్ని తెలుసుకున్నావు కాబట్టి, ధ్యాన శక్తిని రిసీవ్ చేసుకున్నావు కాబట్టి, ధ్యాన శక్తి అంటే భగవంతుడినే నీలోకి ప్రవేశింపజేసుకున్నావు కాబట్టి, భగవంతుడే నువ్వు అవ్వే శక్తి నీకు రాబోతుంది కాబట్టి నువ్వు స్తబ్దుగా అలా ఉండిపోతే చాలు. Okay masters, thank you, bye, I love you. This this is Neeraja signing off.